Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్దీ ఫుడ్ అయిన విలేజ్ స్టైల్లో సజ్జ రొట్టెను ప్రిపేర్ చేస్తున్నానండి. మరి విలేజ్ సైడ్ సాయంత్రం అవ్వగానే ప్రతి ఒక్కరింట్లో ఖచ్చితంగా సజ్జ రొట్టెలను ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈ సజ్జ రొట్టెలు కాంబినేషన్గా కర్రీని ప్రిపేర్ చేసుకుంటారు, లేదంటే సజ్జ రొట్టె బెల్లం పాలు వేసుకొని పిల్లలకు పెడతారు. పిల్లలకైతే చాలా మంచిది. మరి సజ్జ రొట్టెను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సజ్జ రొట్టెను ప్రిపేర్ చేయడానికి ముందుగా సద్దపిండిని తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. సజ్జ పిండిని కలుపుకోవడం కోసమని నేను నార్మల్ వాటర్నే వాడుతున్నాను. సజ్జ రొట్టె నార్మల్ వాటర్ వేసి కలుపుకున్నా కూడా రొట్టె విరిగిపోదు. ఎందుకంటే సజ్జ రొట్టెలో బంక ఎక్కువగా ఉంటుంది కాబట్టి సజ్జ రొట్టె మనకు విరిగిపోకుండా కరెక్ట్గా వస్తుంది. జొన్న రొట్టెలో బంక తక్కువగా ఉంటుంది కాబట్టి వేడి వాటర్ వేసి కలుపుకుంటే జొన్న రొట్టె విరిగిపోకుండా ఉంటుందని వేడి వాటర్ను వేసుకొని జొన్న పిండిని కలుపుకుంటారు. మరి సద్ద పిండికి అయితే వేడి వాటర్ అవసరం లేదండి, నార్మల్ వాటర్తోనే సజ్జ పిండిని కలుపుకోవాలి. సజ్జ పిండిని ఈ విధంగా ముద్దగా అయ్యేంత వరకు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మరి సజ్జ రొట్టెను ప్రిపేర్ చేయడానికి ఇలా సద్దపిండి నుంచి ఒక ముద్దను తీసుకొని ఈ ముద్దను ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకొని సద్ద రొట్టెను కొట్టుకోవడం కోసమని బల్లపై కొద్దిగా పొడిపిండిని చల్లుకొని సజ్జపిండి ముద్దను ఇలా పొడిపిండిపై పెట్టుకుని రొట్టెను మనం ఇలా చేత్తో రౌండ్గా కొట్టుకోవాలి. సజ్జపిండిని మనం మెత్తగా పర్ఫెక్ట్గా కలుపుకున్నాం కాబట్టి సజ్జ రొట్టె మనకు సైడ్లు అంచులు చిట్లకుండా ఇలా రొట్టె మనకు రౌండ్గా వస్తుంది. సజ్జ రొట్టెలో బంక ఎక్కువగా ఉంటుంది. మనకు రొట్టె ఇలా విరిగిపోకుండా మనం ఎంత కొడితే రొట్టె అంత వెడల్పుగా సాగుతుంది. మరి సజ్జ రొట్టెను ఈ విధంగా రౌండ్గా చేత్తో తడుతూ ప్రిపేర్ చేసుకోండి. మరి సజ్జ రొట్టెను పెన్నంపై వేయడం రాని వాళ్ళు ఇలా గ్యాస్ కట్టపై నుంచి రొట్టెను ఇలా చేతిపైకి దొబ్బుకొని పెన్నంపై వేసుకోండి. మరొక రొట్టెను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. బల్లపై ముందుగా పొడిపిండిని చల్లుకొని మనం ప్రిపేర్ చేసుకున్న సజ్జ రొట్టె పిండిని ఇలా పొడిపిండిపై పెట్టుకుని రొట్టెను ఇలా రౌండ్గా కొట్టుకోండి. మనం సజ్జ పిండిని బాగా మెత్తగా కలుపుకుంటే సజ్జ రొట్టె మనకు సైడ్లు అంచులు చిట్లకుండా ఇలా రౌండ్గా వస్తుంది. సజ్జ రొట్టెలో బంక ఎక్కువగా ఉంటుంది కాబట్టి రొట్టెను మనం ఎంత తడితే రొట్టె మనకు అంత వెడల్పుగా సాగుతుంది. ఈ విధంగా సజ్జ రొట్టెను ఇలా రౌండ్గా కొట్టుకున్న తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న సజ్జ రొట్టెను పెన్నంపై వేసుకొని కాల్చుకోవాలి. సజ్జ రొట్టెను కాల్చుకోవడం కోసమని పెన్నం బాగా వేడి అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న సజ్జ రొట్టెను ఈ విధంగా పెన్నంపై వేసుకొని సజ్జ రొట్టెకు ఒకవైపు వాటర్ను రాసుకోవాలి. సజ్జ రొట్టెపై చెయ్యితో వాటర్ రాసుకుంటే కాలుతుంది కాబట్టి ఇలా కాటన్ క్లాత్ తీసుకుని వాటర్లో కాటన్ క్లాత్ అద్దుకుని ఇలా రొట్టెపై వాటర్ను స్ప్రెడ్ చేసుకోవాలి. సజ్జ రొట్టె మనకు ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత సజ్జ రొట్టెను రెండో వైపుకు తిప్పేసుకోవాలి. సజ్జ రొట్టె ఒకవైపు బాగా కాలి ఇలా తిప్పేసుకున్న తర్వాత రెండో వైపు కూడా సజ్జ రొట్టెను ఇలా బాగా కాల్చుకొని తిప్పేసుకోండి.
సజ్జ రొట్టెను ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకోండి. మరి ఇలా రెండు వైపులా కాల్చుకున్న సజ్జ రొట్టెను ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన సజ్జ రొట్టెలు ఎలా ఉన్నాయో. మరి విలేజ్ సైడు సాయంత్రం అవ్వగానే ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ విధంగా సజ్జ రొట్టెలను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ సజ్జ రొట్టెలకు కాంబినేషన్గా కర్రీని ప్రిపేర్ చేసుకొని తింటుంటారు. మరి పిల్లలకైతే రొట్టెకు కాంబినేషన్గా బెల్లం పాలు వేసి కలిపి తినిపిస్తూ ఉంటారు. పిల్లలకైతే చాలా అంటే చాలా మంచిదండి. మరి నేను ప్రిపేర్ చేసిన సజ్జ రొట్టెను మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.